హలో ఎవ్రీవన్, రాబోయే రోజుల్లో ఈ రివ్యూ తప్పకుండా రాబోతుంది. అందరికంటే ముందుగా ఈ రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కావ్య అత్తవారింటి నుండి పుట్టింటికి వచ్చాక ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంటుంది. కావ్య తెలివితేటలకి తన వర్క్ కూడా చాలా సిన్సియర్గా ఉండడంతో ఆ కంపెనీలో కావ్యకి ఎంతో మర్యాద ఇస్తూ తన్ని మెచ్చుకుంటూ ఉంటారు. అలాగే కావ్యకి ఆ కంపెనీలో మంచి స్నేహితులు ఇక దొరుకుతారు. అలా కావ్య ఒక నెల రోజులు మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యి హ్యాపీగా ఫస్ట్ శాలరీ తీసుకుని ఇంటికి స్వీట్ బాక్స్తో తిరిగి వస్తుంది. ఇక కనకం కృష్ణమూర్తి కావ్యను చూస్తూ ఉంటారు. అమ్మా నాన్న, నన్ను చూస్తూ బాధపడతారెందుకు? మీరు మధ్యతరగతి వారైనా మమ్మల్ని చదివించారు. ఒకవేళ ఎవరైనా సరే తన భర్తతో విభేదాలు వచ్చినా, తన కాపురం సరిగా లేకపోయినా చాలా కష్టపడాలేమోనని చెప్పి అనుకుంటారు. చదువు ఉంటే ఆ అవకాశం ఉండదు. ఎక్కడైనా మంచి ఉద్యోగం చేసుకోవచ్చు. తన కాళ్లపై ఆడపిల్ల తను ఖచ్చితంగా నిలబడుతుంది. నేనే తప్పు చేయకపోయినా నేనెందుకు శిక్షగా ఆ ఇంట్లో వాళ్ళ మధ్య ఏ బంధం లేకపోయినా ఉండాలి? మీరు అలా అనుకుంటే నేను ఏమీ అనుకోలేను. ఇప్పుడు నన్ను చూసి మీరు బాధపడుతున్నారు. ఇకపై బాధపడద్దు. ఎందుకంటే జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. నేను ఫస్ట్ శాలరీ తీసుకున్నాను. నా చేత్తో మీకు నేను స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చాను. నేను సంతోషంగానే ఉండడం కాకుండా మిమ్మల్ని కూడా సంతోషంగా ఉంచాలని ఆ భగవంతుడు నా నుదుటి మీద రాశాడేమో. అందుకే నా సంసారంలో కలతలు వచ్చి మీ దగ్గర చేరుకున్నానేమో అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, అలా అనద్దు. నీ మంచి మనసుకి ఖచ్చితంగా అల్లుడు గారు అర్థం చేసుకుంటారు, నీ దగ్గరికి వస్తారు అని అంటుంది కనకం. అమ్మా, మీ అల్లుడు గారు నన్ను అర్థం చేసుకుంటే నేను ఇక్కడ ఉండనే ఉండను. నేను మా అత్తవారింట్లోనే ఉండేదాన్ని. అవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉందాము నాన్న అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న లడ్డూని కృష్ణమూర్తికి తినిపిస్తుంది. వాళ్ళ అమ్మకు కూడా తినిపిస్తూ ఉంటుంది కావ్య. వాళ్ళిద్దరికీ కన్నీళ్లు వస్తూ ఉంటాయి. కావ్య మాత్రం బాధపడద్దమ్మా, జరిగే విషయాలు ఎలాగైనా జరుగుతాయి, మనం ముందుకు వెళ్ళాలి అంతే అని చెప్పి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఇక అపర్ణాదేవి హాస్పిటల్ నుండి రాగానే ఇంట్లో అందరినీ నిలదీసి దానికి బాధ్యత రాజని తెలుసుకుని రాజ్తో శాశ్వతంగా మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణాదేవితో అందరూ మాట్లాడుతున్నా తను మాత్రం కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య నా బంగారు తల్లి నా ఇంటి నుండి వెళ్ళిపోయింది. నా కొడుకుని అర్థం చేసుకునే భార్యని నేను తీసుకురాకపోయినా ఆ భగవంతుడే చేర్చాడు. ఈ మూర్ఖుడు కావ్యని అర్థం చేసుకోలేదు. ప్రతి మగవాడికి భార్య అంటే ఏంటి అని తెలిస్తే ఇలా జరగదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు అపర్ణాదేవి. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎవరి ఎండీగా లేకపోవడంతో ఇక ఇంటి సభ్యులందరూ రాజే ఉండాలని కోరుకుంటారు. ఇక రాజ్ తప్పనిసరి పరిస్థితిలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి రెండోసారి ఎండీగా వెళ్తారు. ఇక రుద్రాని రాహుల్ ఇటు వదిన్ని చంపాలనుకున్నాము, కాదు కాదు, రాజ్నే లేపేయాలి, అప్పుడు ఈ ఇంట్లో వారసుడనేవాడే ఉండడు. రాహుల్ వదిన్ని ఎంత టార్గెట్ చేసినా వదినది గట్టి ప్రాణం, తిరిగి వచ్చేస్తుంది. అందుకే రాజ్ని ఈసారి లేపేయాలి, పగడ్బందీ ప్లాన్తో లేపేయాలి అని అంటుంది రుద్రాని. మమ్మీ ఈరోజే ఆ పని చేస్తే సరిపోతుందేమో అనగానే, లేదు లేదు, ఒక వారం రోజులు మనం టైం తీసుకోవాలి, లేకపోతే మన మీద డౌట్ వస్తుంది అని చెప్పి ఇక రుద్రాని రాహుల్తో అంటూ ఉంటే స్వప్న ఆ మాటల్ని వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. అంటే రాజుని చంపాలనుకుంటున్నాడా మా ఆయన? మా అత్త చెప్తాను, ఈ విషయం కావ్యకి చెప్పాలి అని చెప్పి వెళ్ళేలోపు, చూడు రాహుల్, మనం వదిన్ని చంపాలనుకున్నాం, ఆ ట్యాబ్లెట్ని మార్చేసేసి హై బీపీ తెచ్చినట్టు చేసినా వదిన బ్రతికిపోయింది. రాజ్ విషయంలో ఆ తప్పు జరగకూడదు. వారం రోజుల్లో ఒక మంచి కిల్లర్ని ఏర్పాటు చేసి ఎవ్వరికీ తెలియకుండా చంపేయాలి అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక స్వప్నికి భయం అనిపిస్తుంది. ఇప్పటిదాకా వీళ్లతో నేను పోరాటం చేశాను, కానీ వీళ్ళు ఇంత నరరూపు రాక్షసులా ఇప్పుడు అమ్మమ్మకి తాతయ్యకి చెప్తే అబద్ధమని అంటారు. లేదు లేదు, ఖచ్చితంగా రాజుని కాపాడాలి. కావ్య ఇంటికి రానని మొరాయించి కూర్చుంది. ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి అని చెప్పి స్వప్న ఆలోచిస్తూ ఇక తన పుట్టింటికి వస్తుంది. అమ్మా అమ్మా, కావ్య ఏది అని అంటుంది. కావ్య గదిలోకి వెళ్ళిందే, అది పైకి ఎంత సరదాగా ఉన్నా తన లోపల బాధగా ఉంది అనగానే, అమ్మా అర్జెంటుగా కావ్యతో మాట్లాడాలి అని చెప్పి స్వప్న ఇక తన రూమ్కి వస్తుంది. స్వప్నక్క, ఏంటి ఇలా వచ్చావు? అత్తయ్య, అమ్మమ్మగారు, తాతగారు అందరూ బాగానే ఉన్నారా? ఆయన ఎలా ఉన్నారు అని అడుగుతుంది ఇక కావ్య. చూడు కావ్య, నీకు ఆ ఆంటీపై ఎంత ప్రేమ ఉందో నాకు తెలిసే, కానీ మీ అత్తగారు ప్రతిరోజు నిన్ను కలవరిస్తూనే ఎవరితో మాట్లాడకుండా తన రూమ్లోనే ఉన్నారు. అలాగే రాజ్ ఇప్పుడు ఎండీగా వెళ్తున్నా తన మనసులో నువ్వే ఉన్నావు. ఇక మన ఇల్లు ఎలా ఉందో తెలుసా అని అంటుంది. అక్క, నేనేం చెయ్యను, నేనేం తప్పు చేశాను అని అంటుంది. నువ్వు తప్పు చేయలేదే, కానీ ఎంతైనా ఆ ఇంటి కోడలివే కదా అని అంటుంది. అంటే నేనిప్పుడు అక్కడికి రావాలంటావా అని అంటుంది. రావాలని అంటం లేదు, కానీ ఆ ఇంట్లో మరొక శవం లెగబోతుంది అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. అక్క ఏమంటున్నావు, అత్తయ్య బానే ఉన్నారు కదా అని అంటుంది. అపర్ణ ఆంటీ బాగానే ఉన్నారు. ఇప్పుడు అపర్ణ ఆంటీని పక్కన పెట్టి రాజుని చంపాలనుకుంటున్నారు మా అత్త రాహుల్ అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. అక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజమే, అపర్ణ ఆంటీ కోమాలోకి వెళ్ళిన పరిస్థితి తెచ్చింది వాళ్లే, ట్యాబ్లెట్లు మార్చేశారు. మేమందరం గుడికి వెళ్తూ ఉంటే వాళ్ళు కావాలనే అపర్ణ ఆంటీని పైకి లేపాలనుకున్నారు. అది నీ పైకి తోసి నువ్వు ఇప్పుడు పుట్టింట్లో ఉండడానికి కారణం వాళ్ళు అయ్యారు. ఈ నిజాలన్నీ ఈరోజే తెలిసాయే కావ్య. ఇక వాళ్ళ కళ్ళు చల్లబడలేదు. రాజ్ ప్రాణాలు తీసి ఎండీగా రాహుల్ని కూర్చోపెట్టాలనుకుంటుంది మా అత్త. నాకు భయమేస్తుంది, ఆ ఇంట్లో ఏ అనర్థాలు జరుగుతాయేమోని భయమేస్తుంది. రాజ్కేమైనా జరిగితే ఆ ఇల్లే కుప్పకూలిపోతుంది అని అంటుంది స్వప్న. అక్క అలా జరగకూడదు, ఈ విషయం ఎవరికైనా చెప్పావా అనగానే, నువ్వు ఎంతగా ఎన్నిసార్లు బ్రతిమిలాడినా నిన్నే నమ్మలేదు, ఇక నా మాట ఎవరు నమ్ముతారే అని అంటుంది స్వప్న. అక్క ఈ సమస్యకి పరిష్కారం నేను ఆలోచిస్తాను, నువ్వు కంగారు పడద్దు అనగానే, ఏమోనే కావ్య, నువ్వు ఆ ఇంటికి రావు, అక్కడ ఏదైనా జరగరానిది జరిగితే కుటుంబం ఎలా ఉంటుందో అని భయమేసి ఇక్కడికి వచ్చాను అనగానే, ఇంతలో కళ్యాణ్ అప్పుని పిలిపిస్తుంది కావ్య. ఇద్దరూ వస్తారు. ఇక వాళ్ళకి జరిగిన విషయమేమీ చెప్పకుండా, కవిగారు మన ఇల్లు బాగు పడాలి అంటే అక్కడ మంచివారు ఉండాలి, అలాగే మా ఆయనతో సహా అందరికీ ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పుని తెలియజేయాలి, అది మీరే చేయగలరు. పంతాలకు పోయి అప్పుతో మీరు బయట ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏదేదో జరుగుతుంది, మీరు ఆ ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. వదినా నేను వెళ్తాను, కానీ మీరు కూడా రావచ్చు కదా, అన్నయ్య తప్పు చేశాడు, మీరు కూడా ఆ తప్పు చేసి ఇక్కడ ఉండొద్దు వదినా అని అంటారు. చూడు కవి, ఒకటి మాత్రం నిజం, ఒక భార్య భర్త బంధం గట్టిగా ఉంటే ఎక్కడైనా ఉండిపోవచ్చు. నా భర్తకి నేనంటే ప్రేమే లేదు, అలాంటప్పుడు ఆ ఇంట్లో ఉండే హక్కు నాకు లేదు. కానీ అది నా ఇల్లు అనుకుంటున్నాను, నా మరిదిగా నీకు నా బాధ్యతలు అప్పగించాలనుకుంటున్నాను, నువ్వు అప్పు ఆ ఇంటిని చక్కదిద్దాలి అనగానే, సరే వదినా ఇప్పుడే వెళ్తాము అని చెప్పి అప్పు కళ్యాణిక దుగ్గిరాల ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్యని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆఫీస్లో డిజైరర్ శృతి లీవ్లో ఉంది.
కళావతి అవేమీ తెలియకుండా తను డిజైన్స్ వేసేది. అన్ని విధాలుగా మంచిదైన కళావతి అమ్మ విషయంలో ఎందుకు తప్పు చేసిందో, కానీ కళావతి లేని లోటు అన్ని చోట్ల కనిపిస్తుంది. అమ్మ నాతో ఎప్పుడు మాట్లాడుతుందో, ఈ ఇంట్లో మళ్ళీ ఎప్పుడు హ్యాపీనెస్ వస్తుందో అని చెప్పి బాధపడుతూ కళావతితో ఉన్న తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు రాజ్. ఇంతలో కళ్యాణ్ గొంతు వినిపిస్తుంది. కళ్యాణ్ వచ్చినట్టున్నాడు, పిన్ని ఏదో మాట్లాడుతుంది అని చెప్పి గబగబా కిందికి వస్తారు రాజ్. కళ్యాణ్ అప్పు హాల్లో ఉంటారు. ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారు కుటుంబ సభ్యులందరూ కళ్యాణ్ని చూస్తారు. నానమ్మ, తాతయ్య, నేను మన ఇంటికి వచ్చేసాను అనగానే ధాన్యలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రుద్రాని అంటుంది, ఇంత సడన్గా ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అనగానే, అత్త ఇది మన ఇల్లు, నేను ఎప్పుడైనా రావచ్చు అనగానే, మరి ఈ డైలాగు పెళ్లి చేసుకునేటప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఇంత సడన్గా ఎందుకు వచ్చావు అని అంటుంది. రుద్రాని, నా మనవడి ఇంటికి వచ్చాడు, సంతోషపడాల్సింది పోయి నువ్వేమో ఇలా ఎందుకు వచ్చావని అడుగుతావా, అసలు నీకేమి హక్కుంది అని చెప్పి అంటుంది. అత్తయ్య, రుద్రానికి హక్కు లేదు, నాకుంది కదా. తల్లి అంటే ప్రేమ లేదు, కుటుంబం అంటే బాధ్యత లేదు, ఆఫీస్కి వెళ్ళనని చెప్పాడు. ఈ అప్పుని పెళ్లి చేసుకుని ఎక్కడో ఎక్కడో బ్రతకలేక ఈ ఇంటికి చేరుకున్నాడు అనగానే, అమ్మా నేనంటే నీకు అంతవరకే అర్థమైందని నాకు తెలుసు, కానీ ఈ ఇంట్లో ఒక్కొక్కరిగా వెళ్తూ ఉంటే ఒక్కొక్కరు బాధపడుతున్నారు. అందుకే ఈ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా నేను నా భార్య ఇక్కడే ఉండాలనుకుంటున్నాము. పెద్దమ్మ, నువ్వు అలా బాధపడుతూ ఉంటే మేము చూడలేకపోతున్నాము. వదిన ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది, అన్నయ్యే వదిన్ని తీసుకుని వస్తారు. అప్పటిదాకా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో పెద్దమ్మ, ఇలా బాధపడద్దు అని అంటారు. కళ్యాణ్, అప్పుని తీసుకుని వచ్చి మంచి పని చేశావు. ఈ ఇంట్లో కోడళ్ళుగా ఉండి మాకు సేవలు చేస్తే అది చాలా తృప్తినిస్తుంది. కానీ మూర్ఖంగా భార్య మనసుని అర్థం చేసుకోకపోతే ఇలాగే ఉంటుంది. అప్పు, ఈ ఇంట్లో ధాన్యలక్ష్మి ఎలా ఉంటుంది అన్నది పక్కన పెట్టు. మీ అత్తగారికి నువ్వు గౌరవం ఇవ్వు, ఈ ఇంట్లో బాధ్యతగా ఉండు చాలు. అత్త ఏదో అనిందని కోపంగా నువ్వు కూడా అంటే తనకి నీకు ఎటువంటి అభిప్రాయాలు అనేవి ఉండవు. అందుకే ఈ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉండు. ఏదైనా నీకు ఎవరైనా ఏమైనా అంటే మా అత్తగారు నేను అందరం ఉన్నాము అని అంటుంది. ఇక అప్పు తన వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. స్వప్న మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి నోరు ఎత్తకుండా ఉన్నావు కాబట్టి బ్రతికిపోయావు. ఇప్పుడు కూడా వాళ్ళు వెళ్ళడానికి కారణమై నువ్వు ఉంటే ఖచ్చితంగా నిన్ను ఇంట్లో నుండి గెంటేసేదాన్ని. ఎందుకంటే కావ్య వెళ్ళిపోయాక ఈ ఇల్లు ఎలా ఉంది అన్నది అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు. కావ్య మనందరికీ టీల దగ్గర నుండి, టిఫిన్ దగ్గర నుండి, వాకిట్లో ముగ్గు దగ్గర నుండి, అలాగే కంపెనీని బాధ్యతగా, ఇంటిని బాధ్యతగా, అన్నిటినీ బాధ్యతగా చూసుకునే కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయి నెల రోజులయ్యింది. ఇంకా ఇంటి సమస్య తీరలేదు. అలాంటప్పుడు నువ్వు కళ్యాణ్ అప్పు ఇంటికి వస్తే ఏదైనా అనరాదన్నది అన్నావు అంటే నేను మాత్రం ఊరుకోను అని చెప్పి వెళ్ళిపోతారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది రుద్రాని. ఏంటి చిన్నదినా, ఇక ఇదే అవకాశం చూసుకొని నీ కొడుకు నీ కోడలు వచ్చేశారు, దీని వెనకాల కావ్య ఉందేమో అనగానే, చూడు రుద్రాని, కావ్య ఉందో లేదో నాకు తెలీదు. నా కొడుకు బయట కష్టపడుతూ ఉంటే నా గుండె ముక్కలవుతుంది. అందుకే నేనేమీ అనలేదు. ఇక్కడికి వచ్చింది కదా అప్పు, కావ్య ఇక్కడ మూల స్తంభంలా ఉండేది, కావ్యే బయటికి వెళ్ళిపోయింది. అప్పు ఎంత, అప్పుని కూడా బయటికి పంపిస్తాను. కానీ నీ కోడల్ని మాత్రం నువ్వు ఎప్పటికీ బయటికి పంపించలేవు. ఎందుకంటే నీ కోడలు నిన్ను రాహుల్ని బయటికి పంపించే స్థాయిలో ఉంది కాబట్టి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా కావ్య ఇక మార్నింగ్ హడావుడిగా రెడీ అవుతూ ఉంటుంది. అమ్మ కావ్య, ఏంటి ఇంత త్వరగా రెడీ అయ్యావు, ఇంకా నీ ఉద్యోగం టైము ఉంది కదా అని అంటుంది కనకం. అమ్మ, ఈరోజు మీటింగ్ జరగబోతుంది, అన్ని కంపెనీ వాళ్ళు మా ఆఫీస్కి రాబోతున్నారు. అలాగే ఒక పెద్ద కంపెనీ డిజైన్స్లా మాయి ఉన్నాయి అని చెప్పి పెద్ద ఆర్డర్ కూడా రాబోతుంది. అందుకే ఇక్కడున్న కంపెనీలందరూ మా చిన్న కంపెనీకి వస్తున్నారు. వాళ్ళందరికీ మేము చక్కగా రిసీవ్ చేసుకోవాలి. అలాగే మా ఆఫీసర్ నన్ను త్వరగా రమ్మన్నారు అనగానే, సరే కావ్య, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ బాగుంటుంది కదే అని అంటుంది కనకం. ఇక కావ్య తన ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల వారంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక స్వప్న అంటుంది, అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఈ ఇంట్లో శుభకార్యమై చాలా రోజులైంది. కానీ మన అప్పు కళ్యాణ్కి ఫస్ట్ నైట్ ఇంకా జరిగినట్టు లేదు. ఈరోజు ఫస్ట్ నైట్ జరిపిస్తే బాగుంటుందేమో, పంతులు గారిని పిలిపించొచ్చు కదా అని అంటుంది. స్వప్న, నువ్వు చెప్తే గుర్తుకొచ్చింది. నిజంగా వాళ్ళు ఇంటి నుండి బయటికి వెళ్ళారు, కష్టాలు పడ్డారు, వాళ్లకు వాళ్ళే తిరిగి వచ్చారు. కానీ అపర్ణకి ఇప్పటికీ తన మనసు బాగోలేదు, ఎవరితో మాట్లాడటం లేదు అనగానే ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. అత్తయ్య, నేను ఎవరితో ఎందుకు మాట్లాడటం లేదన్నది మీ అందరికీ తెలుసు. నిజం చెప్పాలి అంటే ఒక దేవతలాంటి కోడలు వెళ్తూ ఉంటే ఇక్కడున్న ఎవరు తను నచ్చజెప్పి ఉంచలేకపోయారు. ఆఖరికి నా కొడుక్కి బుద్ధి చెప్పలేకపోయారు. అందుకే మీరంటే నాకు బాధ అనిపిస్తుంది, మీతో మాట్లాడాలని అనిపించటం లేదు. కానీ కళ్యాణ్ నా కొడుకు లాంటివాడు. అలాగే అప్పు కళ్యాణ్కి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయండి, పంతులు గారిని పిలిపించండి అని అంటుంది. అక్క, వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరి ఇష్టం కానీ అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, కొడుకు కోడలు ఇంటికి వచ్చినందుకు సంతోషపడు, సంబరపడు. ఇంకా నువ్వు అలిగి పైకి ఎక్కుతాను అంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కోడలు వెళ్ళిపోయాక నా పరిస్థితి ఎలా ఉంది, నా కొడుకు పరిస్థితి ఎలా ఉంది అన్నది నీకు తెలుసు కదా అని అంటుంది. అదేంటోదినా వాళ్ళిద్దరూ ఇప్పుడు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, నీకు సమాధానం చెప్పలేక నీతో మాట్లాడలేక నేను సైలెంట్గా ఉన్నాననుకుంటున్నావు, కానీ నీకు చెప్పినా అక్కడ ఉన్న ఆ పెద్ద స్తంభానికి చెప్పినా ఒకటే, నువ్వు నా విషయాల్లో మా విషయాల్లో జోక్యం చేసుకోకుండా నోరు మూసుకొని ఉండు అని అంటుంది అపర్ణాదేవి. ఇక అమ్మమ్మగారు తాతగారు పంతులు గారిని పిలిపిస్తారు. ఇక అప్పు కళ్యాణ్ మొదటి రాత్రి జరపడానికి అన్ని ఏర్పాట్లని చేస్తారు. ఇక రాజ్ కావ్యని గుర్తు చేసుకుంటారు. కళావతి చాలా సంతోషపడేదేమో ఇలాంటివన్నీ జరిగితే. నాకు తెలిసి కళావతే ఈ ఏర్పాట్లన్నీ చేయించడానికి కారణం అవ్వచ్చు. సర్లే నాకెందుకు, అసలే మీటింగ్కి వెళ్ళాలి అని చెప్పి ఇక గబగబా ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక ఆఫీస్లో రిసెప్షనిస్ట్ అంటారు, చూడండి చిన్న కంపెనీలైనా కొన్ని కొన్ని మనకంటే మంచిగా డిజైన్స్ వేసి విదేశాలని మెప్పిస్తున్నారు. అందుకే ఆ కంపెనీ మనందరికీ ఇన్వైట్ పంపించింది, మీరు వెళ్ళాలని అనుకుంటున్నాను అనగానే అందుకే త్వరగా వచ్చాను అని చెప్పి అడ్రస్ కనుక్కొని కరెక్ట్గా కావ్య ఉన్న ఆఫీస్ దగ్గరికి చేరుకుంటారు రాజ్. మాకంటే మంచి డిజైన్స్ వీళ్ళు వేస్తున్నారా, అందుకే విదేశీ వాళ్ళు కూడా వీళ్ళకి ఆర్డర్ ఇస్తున్నారా, అంత గొప్ప డిజైనర్ ఎవరు, మా ఆఫీస్కి తీసుకు వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ కావాలని ఆ చిన్న కంపెనీ ఆహ్వానానికి కూడా వచ్చి లోపలికి వస్తారు. ఇక మొత్తం చూస్తారు, చాలా డిసిప్లిన్గా ఉంది. చిన్న కంపెనీ అనుకున్నాం కానీ డిసిప్లిన్లో మాకంటే పెద్ద కంపెనీ. ఇప్పుడు మా కంపెనీకి నిన్ను వచ్చాక నాకే పిచ్చి పడుతుంది, డిజైనర్ లేదు, అలాగే ఆర్డర్స్ అన్నీ వెనుకబడ్డాయి ఎందుకో అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇక కావ్య ఉన్న కంపెనీలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరిగా వస్తారు. ఇక కావ్య అందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక మేనేజర్ అంటారు, అమ్మ కావ్య, నువ్వు వచ్చాకే మా కంపెనీకి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి, మంచి మంచి డిజైన్స్ వేస్తున్నామని విదేశీ కంపెనీలు కూడా ఆర్డర్ ఇస్తున్నారు. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము ఆహ్వానం పలికాము, వాళ్ళందరూ వస్తున్నారు, నువ్వే ఈ మీటింగ్లో మాట్లాడాలి అనగానే నేనా సార్ అని అంటుంది. అవునవును అని చెప్పి తోటి కోలీగ్స్ అందరూ ఇక కావ్యని మీటింగ్లో మాట్లాడమంటారు. ఇక కావ్య మీటింగ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా రాజు కూడా అప్పుడే వస్తారు. ఒకరికి ఒకరు తెలియకుండా ఎవరి చోట వాళ్ళు నుంచుని ఉండిపోతారు. ఇక కావ్య మీటింగ్ స్టార్ట్ చేసేలోపు రాజుని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. కావ్యని చూసి రాజు కూడా షాక్ అవుతారు.
ఇదేంటి కళావతి ఇక్కడ ఉంది, అసలు ఇక్కడితో కళావతికి సంబంధం ఏంటి అని చెప్పి ఆలోచించేలోపు రాజ్ సార్ కూర్చోండి, 100 సంవత్సరాలు నడిపిన మీ కంపెనీ వారిని కూడా మేము ఆహ్వానించాం, మీరు మాత్రం మా కంపెనీకి వచ్చినందుకు మాకు హ్యాపీగా ఉంది, కూర్చోండి అని చెప్పి కూర్చోపెడతారు పిఏ రాజుని. రాజు మాత్రం కావ్యని చూస్తూ ఉంటారు. ఇక కావ్య మీటింగ్లో మాట్లాడుతూ ఉంటుంది. చిన్న కంపెనీ అయినా పెద్ద నిర్ణయాలు తీసుకొని మంచి మంచి డిజైన్స్ వేస్తే ఎవరైనా ఖచ్చితంగా కంపెనీకి దాసోహం అవ్వాల్సిందే. అందుకే ఈ కంపెనీ ఎక్కడికో వెళ్తుందని అనుకుంటున్నాము, మా డిజైన్స్ ఒకసారి మీరు చూడొచ్చు అని చెప్పి స్క్రీన్పై డిజైన్స్ అన్నీ వేస్తూ ఉంటుంది కావ్య. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ కళావతి ఈ కంపెనీలో చేరి నెల రోజులవుతుందా? తన టాలెంట్ అంతా ఈ కంపెనీకి వాడేసిందన్నమాట. డిజైన్స్ అన్నీ బాగున్నాయి అంటే మా కంపెనీని దుమ్ము దులిపే కార్యక్రమం చేపట్టింది కళావతి అని చెప్పి మనసులో అనుకుంటారు. అందరూ ఆ డిజైన్స్ చూసి చప్పట్లు కొడుతూ ఉంటారు. రాజ్ కూడా చప్పట్లు కొట్టబోయి పర్వాలేదు బాగానే ఉన్నాయి వస్తా అని చెప్పి వెళ్ళిపోతారు రాజ్. ఇక కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఆయన కంపెనీ ఇప్పుడు ఎలా ఉందో, ఏదైనా సమస్య వస్తే ఎప్పుడూ టెన్షన్ పడతారు, దేనికోసం ఆలోచించకుండా ఎక్కడికో వెళ్ళిపోతారు. నాకెందుకులే, కనీసం కట్టుకున్న భార్య ఇక్కడ జాయిన్ అయ్యిందని అంత కర్కుశంగా చూశారు, ఎలా ఉన్నావని కూడా అడగటం లేదు. అడగకపోయినా నేనెందుకు అడగాలి, కంపెనీ ఎలా ఉందని ఎందుకు అడగాలి, అత్తయ్య ఎలా ఉన్నారని ఎందుకు అడగాలి, అక్కడ మా ఇద్దరు అక్క చెల్లి ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుంటాను అని అనుకుంటుంది మనసులో కావ్య. ఇది ఇలా ఉండగా నైట్ 9:30 అవుతుంది. ఇక కళ్యాణ్ అప్పు ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ దగ్గరుండి స్వప్న చేస్తుంది. అదే విషయాన్ని కావ్యకి ఫోన్ చేసి చెప్పడంతో కావ్య చాలా సంతోషపడుతుంది. అప్పుకి అన్ని జాగ్రత్తలు చెప్తుంది. ఇక కళ్యాణ్ అప్పు మొదటి రాత్రి వేడుకలు ఇక చక్కగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ పక్కన పెట్టి హ్యాపీగా జరిపిస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ గదిలోకి వస్తుంది అప్పు. అప్పుని చూడగానే, అప్పు నువ్వు చీర కట్టుకుంటే నా అప్పు కాదనిపిస్తుంది, చీర వద్దు అనగానే, ఏందిరాబాయ్ ఇప్పుడు నేను ఫ్యాన్ షర్ట్ వేసుకుంటే గానీ నువ్వు నన్ను అప్పు అని గుర్తుపట్టవా, బాగుంది అనగానే, అప్పు నువ్వు ఫ్యాన్ షర్ట్లోనే బాగుంటావు, త్వరగా బట్టలు చేంజ్ చేయి అనగానే, కుదరదు ఇక్కడ ఫ్యాన్ షర్ట్లు లేవు, వచ్చి 2 రోజులే అయ్యింది కదా, అలాగే అత్తయ్య ఫ్యాన్ షర్ట్లు వేసుకుంటే ఊరుకోదు, అందుకే ఈ రోజు నుండి నేను కూడా చీర కట్టుకోవాలని అనుకుంటున్నాను, ఇప్పుడు నేను అప్పుని కాదు అపూర్వాని అని అంటుంది. వావ్ అపూర్వ మేడం గారు, హయం కళ్యాణ్ అని అంటారు. అవునా, సరే సరే, ఈరోజు మన ఫస్ట్ నైట్ అని గుర్తుందా కవి అని అంటుంది. గుర్తుందప్పు, కానీ అప్పుకి నా మనసు అర్థమైందా? నేను అప్పుకి అర్థమయ్యానా? అప్పు ఇష్టాలు ఏంటి? అప్పుకి ఇప్పుడు నాపై మనసు ఉందా అన్నది తెలుసుకోవాలి అని అంటారు. ఇంకా నయం ఒక కవిత రాస్తాను అనలేదు. చూడు కవి, మన ఇద్దరం ఒకరంటే ఒకరికి ఇష్టమని ఆ భగవంతుడితో సహా అందరికీ తెలుసు. ఇక మన ఇష్టాల గురించి ఎవరూ చెప్పక్కర్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నీలాంటి భర్త నాకు దొరకడం నేను పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నాను. చాలామంది ఆడవాళ్ళు ఈ డైలాగ్స్ అంటూ ఉంటే నాకేమో ఎందుకంటున్నారు, ఈ మగవాళ్ళలో ఏముంటుందబ్బా అని అనుకున్నాను. కానీ నిన్ను చూశాక అర్థమైంది, ఒక పెద్దింటి వాడివైన నువ్వు నా కోసం చిన్న ఇంట్లో ఉన్నావు, నా కోసం బంధువులను వదిలేశావు, నా కోసం మీ అమ్మతో పోరాడావు. అలాంటి నీలాంటి భర్తని ఏ అమ్మాయి అయినా కోరుకుంటుంది. అందుకే కవి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you కవి అని అంటుంది. ఒక్కసారిగా ఎమోషనల్ అవుతారు కళ్యాణ్. అప్పుని కౌగిలించుకుంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.